అమెరికా వెళ్ళి చదువుకుంటే జీవితం సెటిల్ అయిపోతుందనో, లేదా జీవితంలో అక్కడ సెటిల్ అయిపోవచ్చనో, లేకపోతే అమెరికాలో చదువుకోవడం వల్ల పేరు వస్తుందనో, మొత్తానికి ఏదైతేనేమి అమెరికా వెళ్ళి చాలామంది యువత అయితే బాగుపడ్డారు, అందులో సందేహం లేదు. కానీ చాలామంది అక్కడ తుపాకీ గుళ్ళకి బలైపోయారు. ఈరోజు అదే జరిగింది. అమెరికాలో విపరీతంగా అక్కడ గన్ కల్చర్ ఉంది. ప్రతి ఒక్కడికి గన్ ఇచ్చేస్తారు, ఎవడైనా కానీ. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి గన్లే. అక్కడ లైసెన్స్డ్ గన్లకి ఇది ఉంది, లైసెన్స్డ్ ఉంది గన్లకి. మరి ఆ గన్లు ఎందుకు ఇస్తారో అర్థం కాదు. ఒకడి నుంచి ఒకడు కాపాడుకోవడానికా లేకపోతే దేనికా అర్థం కాదు. ఆ సంస్కృతి ఏంటో అర్థం కాదు. ఇప్పుడు చాలామంది భారతీయ యువకులు అయితే ఆ గన్నకి బలైపోతున్నారు. ఎంత వ్యవస్థ ఉంటే ఏంటి లాభం, ఎంత టెక్నాలజీ ఉంటే ఏంటి లాభం, ప్రాణాలకు విలువ లేనప్పుడు. ఈరోజు హైదరాబాద్కి చెందినటువంటి చంద్రమౌళి కొడుకు రవితేజను అయితే చంపడం జరిగింది. 2022లో ఎంఎస్ చేయడానికి అయితే అమెరికా వెళ్ళాడు పాపం రవితేజ. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఒకటి చేతిలో గన్నకి బలైపోయాడు. ఇంతకుముందు కూడా మన విద్యార్థులు ఒక 6 గన్నకి బలైపోయారు. అంతకుముందు కిందటి సంవత్సరమే దాదాపు గన్నకు బలైపోయిన వాళ్ళు 32 మంది ఎంతమంది ఉన్నారు ఓన్లీ గన్నలకి. గన్ కల్చర్ అలాగ ఉంది అక్కడ అమెరికాలో. మళ్ళీ అమెరికా తన గురించి కానీ లేదా అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా అమెరికా గురించి చెబుతుంటారు, అది ఆకాశానికి నిచ్చెనలు వేస్తారు, అలా ఉంటుంది. కాబట్టి చాలామంది జాగ్రత్తగా ఉండండి.